నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో కొత్తగా కొన్ని పళ్ళ చెట్లు పూత అయితే వచ్చిందండి. వాటికి నేనేమిస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. నిన్న నేను అరటిపళ్ళు చూపించాను కదండి, అవి కూడా నేను ఎలా ఉపయోగించుకుంటున్నానో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. అరటిపళ్ళు కూడా పూత పూసే మొక్కలకి చాలా బాగా అవసరం అండి. నాకు అరటిపళ్ళు తెచ్చాను కదండి, నిన్న కొన్ని రకాలు మీకు చెప్పాను. మరి ఇవాళ కొన్ని విధంగా చేద్దాము. ఇలా చేసుకుని మన మొక్కల్ని కిచెన్ వేస్ట్ని ఉపయోగించుకుని మన మొక్కలకి మంచి ఫలసాయాన్ని అయితే పొందుదామండి. ప్రతి మొక్కకి మనకి కిచెన్ వేస్ట్ వేస్తే ఇంకేమీ అవసరం లేదండి. ఏవేవో కొనాలి అంటున్నారు, కొనండి, మీకు కుదిరిన వారు కొనుక్కోండి, తప్పులేదు. ఇలా ఒక్క స్పూన్ వేసుకుంటే అన్ని పోషకాలు వస్తాయి. కానీ అవి కూడా దొరకని వాళ్ళు ఉన్నారండి. ఉదాహరణకే నేనేనండి, నాకు కూడా అవి దొరకలేదు, ఎక్కడ అన్నదో తెలియదు, తెచ్చి ఇచ్చేవాళ్ళు లేరు. అందుకే నేను నేను ఇది ఎంచుకున్నానండి. ఇంకా మనకు సరిపోకపోతే మార్కెట్ నుంచి కూడా నేను కొన్ని కూరగాయలని తెప్పించుకుని నేను ఇలా కంపోస్ట్ చేసుకుని మొక్కలకైతే ఇచ్చుకుంటున్నాను. ఇప్పుడు ఓడబ్ల్యూడిసి కూడా మనకి కలిసింది, అది వేసుకోవటం వలన కూడా మరింత పోషకాలు అందుతున్నాయి. అవేంటో వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. చూశారు కదండి, మనం అరటి పళ్ళు ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి తినటానికి కూడా పనికొచ్చే పళ్ళేనండి. అయితే ఈ మనం నిన్న శివ మొన్న శివరాత్రి రోజుని ఈ జంట పళ్ళు అండి అమ్మరండి, దేవుడికి పెట్టకూడదు కదా. అలా ఈ పళ్ళుని ఆవులకి లేదా కోతులకి వేస్తూ ఉంటాం తీసుకుని. అలా నేను అడిగితే ఇచ్చారండి. అందరూ మనోళ్ళే కదండి, ఎవరిని అడిగినా మాకైతే ఇబ్బంది లేదు. ఇలా మనం నాలుగు అరటి పళ్ళు ఒక పెద్ద కుండీకైతే వేయొచ్చండి, లేదు చిన్న కుండీ అయితే ఒక రెండు సరిపోతుందండి. ఇది చూడండి, కాశ్మీర్ గులాబీ ఎంత బాగా వచ్చిందో. ఈ కుండీ సైజుకండి మనం ఒక రెండు అరటి పళ్ళుని అయితే ఇవ్వచ్చండి. ఆల్రెడీ దీనికి ఎక్కువగానే తేమ ఉంది. నేను ఒక జంట అంటుపండు అయితే ఇలా వేస్తున్నాను. ఇలా వేసేయచ్చండి. లేదా ఇవి నీటిలో కలిపేసి మూడు రోజులు ఉంచి దాన్ని కూడా వేయొచ్చు. అరటి పండు అండి మన మొక్కల పువ్వులు పూయటానికి చాలా బాగా పనికొస్తుందండి. చూసారా ఎంత హెల్దీగా ఎంత చక్కగా పూస్తున్నాయో గులాబీలు. ఇలా ప్రతి దానికినండి మనం సైజుని పట్టండి. నేనైతే ఇప్పుడు ఒక వేప చెట్టుకండి నాలుగు పళ్ళు అయితే మనం పట్టుకెళ్ళి ఈ తొక్కలను అయితే ఎండబెట్టుకుందామండి. ఎండబెట్టి మనం మొక్కలకి పౌడర్ చేసుకుని నిల్వ చేసుకుందాం, నిలవకి ఉపయోగపడుతుంది. ఇవి నేను వేప చెట్టుకి వేసేద్దామండి.
ఇదిగోనండి వేప చెట్టు. ఈ వేప చెట్టుకి అండి అరటి పళ్ళు కప్పెడతానండి. ఇలా ఈ వేప చెట్టుకి చాలా కాయలు కాయాలి. కాసాక ఈ కాయల్ని నేను కోసుకుని తినాలని ఆశ అండి. ఎందుకు అంటే చిన్నతనంలోనండి ఈ కాయలు చెట్టు కింద ఏరుకుంటాకి వెళ్తే ఎక్కడ చూసినా డొక్కలే ఉండేయండి. పక్షులు తినేసి పారేసేవి. వాటిని ప్రతి దాన్ని నొక్కు చూస్తే నాకు బాధ అనిపించేది. కాయని దగ్గరికి వెళ్ళేవాళ్ళం, బాధ అనిపించేది. ఎలా అయినా మన తోటలో కాయించాలి అని నిర్ణయించుకున్నానండి. చక్కటి పూత వచ్చింది. ఇంతకంటే ఆనందం ఇంకేముంది చెప్పండి. ఇవన్నీ కూడా కాయలు కాయాలని నేనైతే ఈ పువ్వునైతే నేను వేప పచ్చడికి కొయ్యనండి. వేప పచ్చడికి వేరే తెచ్చుకుంటాము. ఇవన్నీ కూడా నాకు కాయలైతే కాయాలి. అలానే జామ మొక్కకేమోనండి నేను చెప్పాను కదా చేప పొట్టలను కప్పెడదాం. ఈ అరటిపళ్ళు ఏమోండి ఎంత ఉందో తూకం అంటే ఒక కేజీ ఉన్నాయి అనుకుందామండి. ఇంకో కేజీ అరటిపళ్ళు గుజ్జు, కేజీ బెల్లం రెండు కలిపి జోహాన్ క్యూ పద్ధతుల్లో మనం పర్మెంట్ చేసుకుంటే ఇరవై రోజులు పర్మెంట్ అయిపోతుందండి. అప్పుడు ఒక స్పూన్ ఒక లీటర్కి ఉపయోగించుకోవచ్చు. నిన్న నేను ఉన్న కాడికంతా వేసేసానండి.
మనం ఇప్పుడు అర కేజీ అరటిపళ్ళు తీసుకున్నామండి. అర కేజీ అరటిపళ్ళుకి మనం అర కేజీకి ఎక్కువే ఉండాలి, కానీ బెల్లం తక్కువ ఉండకూడదు. ఇందులో కాస్త ఉంది కదా, ఇదంతా కూడా మనం ఇందులో వేసేసుకునండి. ఈ అరటి పళ్ళుని చక్కగా మెత్తగా మెదిపేసుకోవాలండి. బెల్లం కరిగిపోతుందండి. బెల్లం చిన్న ముక్కలు కూడా చేయవసరం లేదు, కానీ అరటి పళ్ళుని మాత్రం ఇలా కడి ఇలా నొక్కేసుకోవాలి. అయితే ఇవండి తడిగా ఉన్నాయి అనుకోకండి, ఇది బాగా మిగల ముగ్గిందండి అంతే. అయితే మనకు మిగల ముగ్గితేనే బాగుంటుంది, కానీ తడి మాత్రం ఉండకూడదండి. ఈ బెల్లం ముక్క నేను రెండు చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తాను ఇంతే. ఇలా చేసేసుకుని ఇరవై రోజులండి చిన్న కర్ర పుల్లతో మనం తిప్పితే సరిపోతుంది. ఈ డబ్బా కూడా పెద్దదైపోయిందండి. నేను ఇంకా కొంచెం చిన్న సైజు డబ్బా తడిగా ఉంది, అందులోకైతే మార్చేసుకుంటాను. ఇంతేనండి. ఇంకా కొన్ని అరటిపళ్ళు ఉన్నాయి, కానీ ఇంకా నేను అవి నేరుగా ఇచ్చేస్తానండి. తీశాను, నిన్న ఆలస్యం అయిపోయింది, నిన్న చెయ్యాలండి. ఇది బాగా మిగలు ముగ్గిపోనివి. ఇక చూసారు ఎలాగ అయిపోయినాయో. ఇలాంటి పళ్ళును కూడా ఇందులో వేసేసుకుని వాడేసుకోవచ్చండి, ఏ ఇబ్బంది లేదు. కానీ నేను నేరుగా మొక్కలకైతే ఇచ్చేస్తాను అవి. ఇలా అర కేజీ బెల్లం అండి చాలండి. ఇది మన ఇంట్లో ఉండేది నిన్నటిదాకానే మొక్కలకి ఇచ్చేసాను కదా, ఇప్పుడు కొత్తగా మని మనం చేసుకుంటున్నాం. మరోసారి మరికొన్ని అరటిపళ్ళు దొరికినప్పుడు మనం ఇందులోనే వేసేసుకుని చేసుకోవచ్చు. ఇది ఇరవై ఐదు రోజులు అంటే ఇరవై రోజులు దాటిన కాంచి వాడుకోవచ్చండి. ఒక స్పూను ఒక లీటర్కి. పువ్వులు పూసే చెట్లకండి ఇది ఇస్తే విపరీతమైన పువ్వులు వస్తాయండి. ఆ తర్వాత పువ్వులు మీద స్ప్రే లాంటిది ఏది వాడొద్దు అంటున్నారు. తర్వాత వాటర్ ఎక్కువ ఇవ్వద్దండి. వాటర్ ఎక్కువ ఇచ్చినా పూత రాలిపోతుంది. మనం సమానంగా ఇవ్వాలి. మన తోటలో కొన్ని కొత్త మొక్కలు వచ్చాయండి, వాటిని కూడా నేను మీకు పరిచయం చేస్తాను. నేను ఒక కొత్త నర్సరీకి వెళ్ళానండి, వారి వీడియో కూడా చేస్తాను. మీకు మనందరికీ అవసరమైన వ్యక్తి అండి, ఆ వ్యక్తిని మీ అందరికీ పరిచయం చేస్తాను, సరేనా అండి? ఇలా
ఒక బకెట్ నీటిలో ఇలా రెండు అరటి పళ్ళు ఎప్పుడైనా మన ఇంట్లో పాడైపోయి ఉన్నాయనుకుందాం. ఒక ఒక బకెట్కి రెండు అరటి పళ్ళు నీళ్లు ఇలా కలిపేసి ప్రతి మొక్కకి వేసేసుకోండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కానీ చిక్కగా వేయకండి, మీకు చూపించటానికని నేను ఇక్కడ కొన్ని నీళ్ళు తీసుకున్నాను. కానీ ఈ రెండు అరటి పళ్ళకి నింపుగా తీసుకోండి. అలా తీసుకోవటం వలన ప్రతి మొక్కకి ఇది వేయటం వలన మనకి ఏ దోమలు వస్తాయన్న బెంగ అయితే లేదండి. అందుకే ఇవి చేసుకుందాం. తర్వాత ఈ గుజ్జు ఉంది కదండి, అరటిపళ్ళు అన్నీ కూడా గుజ్జు చేసేసి ఈ ఓడబ్ల్యూ నీళ్ళండి, ఇవి కిచెన్ వేస్ట్ అండి, మినప కొడుకు కూడా ఉందండి. దీన్ని మనం ఇలా పిసికేసుకుని ఇలా ఇందులో వేసేసుకుందామండి. మనం దీన్ని ప్రత్యేకంగా ఉంచి కొంచెం బెల్లం ముక్క వేసి కూడా మనం పర్మనెంట్ చేసుకోవచ్చు. నాకు ఇది ఉంది కాబట్టి నేను ఇది మూడు రోజులు ఇలా చేసి ఈ గుజ్జు పలసగా చేసేసుకుని మొక్కలకైతే ఇచ్చేస్తానండి. కానీ ఇక్కడ మనకి ఇది ఉంది కాబట్టి ఇందులో వేస్తున్నాను. మనకి ఇంకా ఎక్కువ పోషకాలు రావటానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, చాలా బలమైనవండి. మనం ఎప్పుడో వేసుకోవచ్చు, లేదా ఇప్పుడే కావాలి అనుకుంటే ఒక లీటర్ నీళ్లు పది లీటర్లకు తీసుకుని మొక్కలకైతే ఇచ్చేయచ్చు. ఈ అరటి చెట్టు ఉంది కదండి, అరటి చెట్టుకి మనం ఈ అరటి పళ్ళు మనం చిన్నదే అరటి మొక్కకే అరటి పండుతో చేసింది ఏది ఇచ్చినా సరేనండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అయితే అరటి పళ్ళునైతే ఇచ్చేద్దాం. ఇదిగోనండి, ఇలా ఇలా వేసేసి ఇలా కప్పేయటమే. మనకి ఇది రెండు రోజులకే మట్టిలో కలిసిపోతుందండి. ఇలా ఇది చేశాను కదండి. మనం వేప చెట్టుకి రెండు అరటిపళ్ళు వేసాం, దీనికి వేసాం. బెండ మొక్కలు అయితే ఇలా పూత మీద ఉన్నాయండి, ఎంత బాగా ఉన్నాయో చూడండి. ఇప్పుడు మనం వీటికి ఏవైనా ఇవ్వాలి అంటే కిచెన్ వేస్ట్ కానీ, కిచెన్ కంపోస్టు నీళ్లు కానీ, లేదా ఓడబ్ల్యూ నీళ్లు కానీ ఇస్తే బాగా పెరుగుతాయండి. నేను ఇప్పుడు కిచెన్ కంపోస్ట్లో ఓడబ్ల్యూ వేశాను కదండి, ఆ నీళ్ళు అయితే దీనికి ఒక ఒక మొగ్గ అయితే ఇస్తానండి. ఇవ్వాలండి, ఇవ్వకపోతే మనకి మొక్కలు బాగా పెరగవు. మొగ్గ సమయంలో మనం ఏదో ఒకటి ఇవ్వాలి. ఇప్పుడు పూత సమయంలో ఉన్నాయి కదండి అన్నీ కూడానే, వీటికి ఇస్తే మంచిది. లేదు కిచెన్ వేస్ట్ కాకుండా కిచెన్ కంపోస్ట్ ఉంది కదండి, కంపోస్ట్ ఇచ్చి వారం రోజులు చక్కగా ఎక్కువ నీళ్లు ఇస్తూ ఉంటే మనకే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. వేసవి కాలంలో కంపోస్ట్లు ఇవ్వవలసిన పని వస్తే ఉదయం సాయంకాలం వీటికి నీళ్ళు అయితే పొయ్యాలండి. నేను కంపోస్ట్ ఇస్తా, ఇచ్చి ఒక నాలుగైదు రోజులు డైలీ పొద్దున్న సాయంకాలం వాటర్ అయితే ఇస్తానండి. అలా ఇవ్వటం వలన కూడా వేసవి కాదు అనిపించేలాగా మనం చెయ్యాలి. అలా చేసి మల్చింగ్ వేస్తే సరిపోతుంది. నేనైతే వీటికి ఇస్తానండి. అలానే ఇక్కడ చెట్లు ఉన్నాయి కదండి, వంగ చెట్లు చూసారా, చిన్న చిన్న బకెట్లలో కూడా మనకి ఎంత బాగా వంగ వంకాయలు అయితే కాస్తాయండి. నాకు వీడియో సమయంలో కట్ చేస్తాక అవ్వట్లేదండి, ఇలా తెంపేస్తున్నాను. సరే బంగారు తల్లులు, యాపిల్ బీర్ కూడానండి కాయలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. దీనికి కూడా నేను అరటి పళ్ళు అయితే కప్పెట్టానండి. ఇప్పుడు ఇక్కడేమోనండి కిచెన్ వేస్ట్ వేశాను కదా, ఈ కవర్ ఇందులో పెట్టడం వలనండి దీనికి రోజు నీళ్లు పోస్తాం కదండి, ఈ నీళ్లు మన మొక్క మొదలకి వెళ్తాయండి. అలా కూడా మొక్కకి మంచి పోషకాలు ఉంటుంది. ఇది చూసారా, దీని రంగు చూస్తుంటే ఎంత అందంగా ఉందో. దీన్ని కట్ చేసి వాటర్లో కూడా పెంచాలండి, చేద్దాం. చూసారు కదండి, పూత సమయంలో మనం ఇవ్వవలసిన జాగ్రత్తలు ఉంటే కిచెన్ వేస్ట్ ఇవ్వండి, లేదు అంటే అరటిపళ్ళు ఇవ్వండి, లేదు ఇలా చేప పొట్టలు దొరికితే ఇవ్వండి, లేదు అరటిపళ్ళు జ్యూస్ మనం చేసిన లిక్విడ్లు ఉన్నాయి కదండి, అరేనండి పర్మెంటెడ్ జ్యూసు, అది ఇవ్వండి. అది ఇచ్చినా పూతకి బాగా ఉపయోగపడుతుంది. అలానే కిచెన్ కంపోస్ట్ ఇచ్చినా పర్వాలేదు. లేదు మాకు ఇవన్నీ లేవండి మేము కొనుక్కోవాలి అనుకున్నవారు వర్మీ కంపోస్ట్ ఇవ్వండి. అలా ఏది ఇచ్చినా పర్వాలేదండి, బోన్ మీల్ ఇవ్వండి, మీకు ఏది దొరికితే అది ఇవ్వండి. కానీ పూత సమయంలో మాత్రం మనం ఏదో ఒకటి ఇవ్వాలండి. ఇవ్వకపోతే అవి కాయగా మారటానికి ఉపయోగపడవు. అందుకే నేనైతే నాకు దొరికినవి నేను ఎంచుకుంటానండి. ఇవాళ నేను ఈ నాలుగు రకాల కొత్త పూతలండి ఇవన్నీ కూడానే. అందుకే వీటికి నేను దొరికిన ఈ కాస్త చేపలదే వీటిలన్నిటికి వేశానండి. వేప చెట్టు లాంటి వాటికేమోనండి అరటిపళ్ళు వేశానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ అండి. అలానే బాయ్ బాయ్, లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఇంతటి ఆనందం ఇంకేం కావాలి చెప్పండి, సంతోషం. మీ పిల్లలకి కూడా ఎలాంటి ఆర్గానిక్ ఫుడ్ పెడతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన కూరగాయలు రుచి చూస్తారు కదా మా చిన్నారులందరికీ bye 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 bye.